నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల్లో కొత్త ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల విజయగాథలతో సిద్ధమైంది ఇవాల్టి మన నేలతల్లి. ఇంకెందుకు ఆలస్యం, ఏడు పదుల వయసులోనూ సేద్యంలో అద్భుత ఆవిష్కరణలకు శ్రీకారం చుడుతూ దశ దిశలా తన బ్రాండ్ను విస్తరిస్తున్న రైతు శాస్త్రవేత్త పద్మశ్రీ చింతల వెంకటరెడ్డిపై ప్రత్యేక కథనాన్ని చూద్దాం. ఇరవై ఆరేళ్ల వ్యవసాయ ప్రస్థానం, ఏడు పదులు దాటుతోన్న వయస్సు అయినా అలుపు సొలుపు అన్న ఊసే ఉండదు. సేద్య రంగంలో భారతదేశ ఖ్యాతిని ప్రపంచ దేశాల్లో విస్తరించడమే ఆయన ప్రధాన లక్ష్యం. అందుకోసం అనునిత్యం క్షేత్రంలో ప్రయోగాల సాగు చేస్తున్నారు. శ్రమ కృషికి తగ్గ సత్ఫలితాలను సాధిస్తున్నారు రైతు శాస్త్రవేత్త పద్మశ్రీ చింతల వెంకటరెడ్డి. ఇప్పటికే ఆయన ప్రవేశపెట్టిన సివిఆర్ మట్టి ద్రావణాలు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాల రైతులకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. తాజాగా రసాయనాలు వాడకుండా, జన్యు మార్పిడి వంటి క్లిష్టమైన పద్ధతులను అనుసరించకుండా సూర్యరశ్మిలో లభించే విటమిన్ డిను ఆయన నేరుగా పంట ఉత్పత్తుల్లో లభించే విధంగా సరికొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టారు. అది అతి తక్కువ ఖర్చుతోనే, పూర్తి ప్రకృతి పద్ధతుల్లోనే, తక్కువ నీటి వినియోగంతో పోషకాల వరి, గోధుమ పంటలను సాగు చేస్తున్నారు ఈ అభ్యుదయ రైతు. ఈ ప్రయోగాల సాగుకు అంతర్జాతీయ ఆమోదం లభించింది.
ముఖ్యమైన రోజు తినే తిండిలో వరి గోధుమలల్లా విటమిన్ డి అనేది అస్సలు ఉండదు ఈ పోషకం. మరి నేను ఇదివరకే పూర్వము టూ థౌజండ్ నైన్లోనే విటమిన్ ఏ గురించి కనుక్కున్నాను. అంటే అది పది పన్నెండు సంవత్సరాలు అయింది. ఆ విటమిన్ ఏ సి రైస్లో అంటే వరిలో గోధుమలో. అప్పుడు యూరోపియన్ పేటెంట్ వాళ్లకు పేటెంట్ చేస్తే వాళ్ళు పబ్లికేషన్ కూడా ఇచ్చారు వాళ్ళ వెబ్సైట్లో, విటమిన్ ఏ ఇన్ని ఇన్ని పాలాలు ఇంత వచ్చింది, సి ఇంత వచ్చిందని. కానీ నేను సరైన దానికి అవగాహన లేదు అప్పుడు ఎట్లా వచ్చింది అనేదాన్ని. కానీ వచ్చింది కరెక్టే, ల్యాబ్ టెస్ట్లో వచ్చింది అది కరెక్టే. మరి ఏం చేస్తే నేను అప్పుడు కొత్త మట్టిలా నేను లోపల మట్టి తీసి నీళ్ళల్లో కలిపి ఇచ్చినాను, ఆ ప్రక్రియతోనే వచ్చింది అనుకున్నాను. కానీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అది చేయబోతే రాలేదు అట్లా. కనుక అప్పుడు ఏం చేసినా అని డైరీ రాసి ఉంటుంది కదా, ఆ డైరీలో మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తుంటే చూస్తుంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధమైన పరీక్షలు చేస్తుంటే ఈ రెండు వేల పదిహేడులో నాకు విటమిన్ ఏ అనేది మళ్ళీ సక్సెస్ అయింది. అంటే ఎట్లా వచ్చింది అని అంటే దానికి ఇప్పుడు మనం పాలకూర వేసినాం అనుకో, ఆ పాలకూర అట్లనే క్రాప్ ఉండంగా దున్నేసినాం. దున్నేస్తే దాని ఆకుకూరలో ఉన్న పోషకాలు, ఆ పాలకూరలోని పోషకాలు పోయి అందులో కలిపినందుకు అది విటమిన్ ఏగా మారిపోయింది. సో అట్లనే కొన్ని ఒక జాగాలో క్యారెట్లు కూడా నూరి వేసినాం, దాంట్లో కూడా వచ్చింది. అంటే ఒక పంటలో అది, ఒక పంటలో ఇది. సో రెండిట్లల్లో విటమిన్ ఏ అనేది సమృద్ధిగా దొరికింది. అప్పుడు ఆ డైరీలో చూసి నేను టూ రెండు వేల పదిహేడులో చేస్తే పద్దెనిమిదిలో రిజల్ట్ వచ్చింది. ఏంది విటమిన్ ఏ ఇన్ని పాలలో అంటే పద్దెనిమిది వందల యాభై ఇంటర్నేషనల్ యూనిట్స్ వచ్చింది. అది చూసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా చాలా ఏరియాలో చేద్దాం. అప్పుడంటే కొద్ది ఏరియా టెస్టింగ్ అనేది కొద్ది కొద్ది ఏరియాలే చేసి, అయితే చాలా ఏరియాల ఈ ఏరియా మొత్తం ఈ ప్లాట్ అంతా చేద్దామనే ఉద్దేశంతో ఇంకా విటమిన్ ఏ ఏ ఏ పదార్థాలలో ఉంటుందని చూస్తే క్యారెట్, చిలకడ దుంప అంటే మొరంగడ్డ అంటాం, రత్నపూరి గడ్డ, ఈ మొక్కజొన్నలలో కూడా ఉంటుంది, మొక్కజొన్న విత్తనాల గింజల విటమిన్ ఏ క్యారెట్ నాయిడ్స్. సో అట్లా నేను ఈ మూడు ఇట్లను కలిపి, అంటే ఈ క్యారెట్ చిలకడ దుంపనేమో ఉడకబెట్టి దాన్ని మెత్తగా నూరి మిషన్లో నూరి నీళ్ళ ద్వారా ఈ మొక్కజొన్న పిండిని ఈ మూడింటిని ఎక్కించాను. ఈ ప్లాట్ అంతటికి బిర్రు పొట్ట దశ నుంచి, అంటే ఓసారి మొదలు కూడా వేసాను చిన్నగా ఉన్నప్పుడు, తర్వాత బిర్రు పొట్ట నుంచి కొంచెం జాస ఎక్కువ చేసి గింజ దశ గింజ గట్టి పడేదాకా ఒక ఐదారు సార్లు ఇచ్చాను నీళ్ళల్లో కలిపి. అంటే ఇదే నీళ్ళు స్ప్రే అవుతాయి, మళ్ళీ కిందికి కూడా పోతాయి, ఏళ్ళకు కూడా. సో అది అట్లా ఇచ్చినందుకు ఏమైందంటే రెండు మూడు గజాలలో ఏం చేసినా ప్రత్యేకించి ఈ ఇంట్లో డి విటమిన్ గురించి మా డాక్టర్ స్నేహితుల మీటింగ్లోకి వెళ్తుంటే వాళ్ళు నాతో తీసుకెళ్తే వాళ్ళంతా డిస్కషన్ డి విటమిన్ డిస్కషన్ చేసుకుంటారు. డి విటమిన్ చాలా ఇమ్యూన్ సిస్టమ్ బాగా చేస్తుంది కదా అది. నాకు వాళ్ళంతా అనుకుంటుంటే డి విటమిన్ మీద కొంచెం ఇంట్రెస్ట్ కలిగింది. డి విటమిన్ ఎందుకు, ఏ వచ్చినప్పుడు డి ఎందుకు రాదు అని అప్పుడు నేను ఒక మూలన డి విటమిన్ ఉన్న మన తినే ఆహార పదార్థాలు పాలు, గుడ్లు, నెయ్యి, చీజు అటువంటి ఒక నీళ్ళలో కలిపి కొంచెం ఏరియాలో పోసి చూసిన. ఇదేమో స్ప్రే ఏమో అంతటా అవుతుంది, ఏది క్యారెట్ ఇవన్నీ. అయితే ఆ మూలన ప్రత్యేకించి ఓ నాలుగైదు గజాల దూరంలో ఇట్లా అది పోసిన, వస్తుందా చూద్దాం. మళ్ళీ ట్యాబ్లెట్లు కూడా ఇవాళ రేపు డి విటమిన్ ట్యాబ్లెట్లు అవిట్లను కూడా నీళ్ళల్లో కరిగించి ఒక రెండు గజాల దూరంలో అవి కూడా పోసి చూసిన. సరే టెస్టింగ్కి పంపేటప్పుడు డి విటమిన్ కోసం పంపేటప్పుడు ఈ రెండు శాంపులు, అక్కడ రెండు శాంపుల్, నాలుగు శాంపుల్ పంపిన, అంటే కోడ్ కోడ్ నెంబర్ వేసి ఆ నాలుగు శాంపులల్లో డి విటమిన్ వచ్చింది. అరే నేను ఇక్కడ చల్లలేదు కదా, మరి డి విటమిన్ ఎందుకు వచ్చింది, ఇది ప్రత్యేకంగా చేయలే, అక్కడ అక్కడ ఎక్కువ వచ్చేది ఉండే, అక్కడ కూడా రాలేదు, అక్కడ ఇక్కడ ఎంత వచ్చిందో అక్కడ అంతే. అయితే అది పని చేయలేదు, ఇవి జంతు సంబంధమైన ఏది పాలు గుడ్లు అనేటివి జంతు సంబంధమైనవి. అయితే అవి తీసుకోలేదు, ఇది ఇదే తీసుకున్నది. వృక్ష సంబంధం ఏమో ఇవి, అయితే ఇవే తీసుకున్నది అని నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఆ టెస్ట్ చేస్తే చాలా బాగా వచ్చింది. ఈ గోధుమల్లో అయితే పదహారు వందల సున్నా ఆరు పాయింట్ ఫైవ్ నైన్ వచ్చింది. అరే ఇంత ఇంత బాగా వచ్చింది, దీంట్లో చాలా వచ్చింది. మళ్ళీ ఎంబడే వరి వరి వరికి కూడా అప్లై చేసిన చిన్న ఏరియాకు. అప్పుడు దాంట్లో కూడా ఏమి ఉండని దగ్గర దాంట్లో కూడా నూట ముప్పై ఆరు వచ్చింది. ఇంకా విదేశాలలో చెక్ చేపిస్తే నూట నలభై ఒకటి వచ్చింది. సరే ఆ రిపోర్ట్లు ఈ రిపోర్ట్లు కూడా బాగున్నదని నేను దాన్ని ఈ క్రాప్తోని ఇంకా సెకండ్ క్రాప్ వచ్చే నెక్స్ట్ ఇయర్ ఈ క్రాప్ వచ్చింది కదా, దీన్ని పేటెంట్ ఇండియా పేటెంట్కు అప్లికేషన్ ఫైల్ చేసేసినాం. ఈ ఒక క్రాప్ చూసుకొని ఇంకో క్రాప్ చూసుకున్నాక ఇంకా రెండు క్రాపులు చూసినాక ఒకటి వరి ఇంకో గోధుమ చూసినాక అంతర్జాతీయ పేటెంట్కి అప్లై, అందులో కూడా రిజల్ట్స్ బాగా వచ్చినాయి.
సైకిల్ ఎక్కి ఎంతో హుషారుగా సవారీ చేస్తున్న ఈయన ఎవరో కాదు, మట్టిని నమ్ముకుని వ్యవసాయం చేస్తూ మట్టి మనిషిగా గుర్తింపు తెచ్చుకున్న రైతు శాస్త్రవేత్త పద్మశ్రీ Chintala Venkat Reddy గారు. ఏడు పదుల వయస్సు దాటుతున్న ఎంతో ఆరోగ్యకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు ఈయన. దీనంతటికీ కారణం తాను తినే ఆహారమేనని కుండబద్దలు కొట్టి చెప్తారు ఈ రైతు. అవును, ఆహారంలో ఆరోగ్యం ఉంటే ఎలాంటి అనారోగ్యం దరిచేరదన్నది ఈ రైతు వాదన. అందుకే ఏళ్లుగా ప్రకృతి సేద్యం చేస్తూ ఎన్నో ప్రయోగాలకు శ్రీకారం చుడుతూ సేద్యంలో నూతన పద్ధతులను పరిచయం చేస్తూ సమాజానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నారు. ఇప్పటికే మట్టి ద్రావణాన్ని రైతులకు పరిచయం చేసి ఎంతో మేలు చేసిన ఈ రైతు తాజాగా పోషకాలతో కూడిన వంగడాలను రూపొందిస్తున్నారు. ముఖ్యంగా భారతీయ ప్రధాన ఆహార పంటలైన వరి, గోధుమల్లో కొత్త ప్రయోగాలు చేపట్టారు Chintala Venkat Reddy గారు. మునుపెన్నడూ ఏ దేశంలో ఏ రైతు చెయ్యని విధంగా నూతన సాంకేతికతను జోడించి పోషకాల ఆహారాన్ని ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు.
నాలుగు పంటలలో రిజల్ట్స్ మంచిగా వచ్చినాక అంతర్జాతీయ పేటెంట్ వాళ్ళు ఇప్పుడు సంవత్సరంన్నర అయింది నేను మొదటి పేటెంట్ ఇండియాకు ఫైల్ చేసినాక. కనుక వాళ్ళు ఏదైనా పేటెంట్ నువ్వు సంవత్సరంన్నరల పద్దెనిమిది నెలల దాన్ని పబ్లికేషన్ ఇస్తారు, అంటే ఆమోదయోగ్యం ఇది చెప్పి వాళ్ళ వెబ్సైట్లో దీన్ని ఎక్కిస్తారు. ఆ ప్రక్రియని ఇప్పుడు అంటే అంతర్జాతీయ సమాఖ్యల పేటెంట్ కోఆపరేషన్ ట్రీటీ అంటారు, దాన్నే పీసీటీ అంటారు. దాంట్లో నూట యాభై మూడు దేశాల సభ్యత్వం ఉంటుంది.
సో అందరి వాళ్ళ వాళ్ళ ఫీజు కట్టుకుంటే నీకు ఇష్టమున్న దేశాలల్లో దీని పేటెంట్ హక్కులను పొందు అని ఒక మనకు క్లియరెన్స్. సో ఆ దాని ఆ ప్రక్రియది ఇప్పుడు వచ్చింది కనుక ఇప్పటి నుంచి నేను ఇంకా ఎవరు చేసుకున్న హక్కులు మనకే, ఇది ఎవరికి వేరే వాళ్ళకి ఇయ్యరు ఇక. ఎందుకంటే ఈ ఇటువంటి రకంగా ఇంతవరకు ఇంతకు ముందు ఎవరు చేయలేదు, ఏ దేశంలో చేయలేదు కనుక ఈ హక్కులు మనకే, ఇక దీన్ని ఎవరు కాపీ కూడా కొట్టలేరు.
మానవ శరీరానికి విటమిన్ డి ఎంతో అవసరం. కండరాలు, ఎముకలు ఆరోగ్యంగా ఉండాలంటే విటమిన్ డి తప్పనిసరి. శరీరంలో విటమిన్ డి లోపిస్తే మధుమేహం, గుండె సంబంధిత వ్యాధులతో పాటు క్యాన్సర్ వంటి ప్రాణాంతకమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ మధ్యకాలంలో విటమిన్ డి తక్కువగా ఉండటం సర్వసాధారణమైపోయింది. ముఖ్యంగా స్త్రీలలో ఈ సమస్య అధికంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో విటమిన్ డి క్యాప్సూల్స్ను తీసుకోవాలంటూ వైద్యులు సూచిస్తున్నారు. ఈ విషయం తెలుసుకున్న Chintala Venkat Reddy గారు మన ఆహారంలోనే పోషకాలు ఎందుకు పెంపొందించకూడదన్న ఆలోచనకు పదును పెట్టారు. తొలుత తాను పండించిన పంటల్లో విటమిన్ ఏ, సి వంటి పోషకాలు ఉన్నాయని గుర్తించిన ఈ రైతు కొత్త ఒరవడికి శ్రీకారం చుట్టి విటమిన్ డి పుష్కలంగా లభించే వరి, గోధుమ వంగడాల్ని రూపొందించారు.
సాధారణంగా వరి, గోధుమల్లో విటమిన్ డి పెద్దగా ఉండదు. కానీ సివిఆర్ రూపొందించిన ఆహార ఉత్పత్తుల ద్రావణాలను పంటపై పిచికారీ చేయడం వల్ల గోధుమల్లో డి విటమిన్ పుష్కలంగా లభిస్తోంది. కేవలం క్యారెట్, చిలగడదుంప, మొక్కజొన్న పిండితో తయారు చేసిన మిశ్రమాన్ని పంటలు అందించి సత్ఫలితాలను సాధిస్తున్నారు ఈ రైతు. గతేడాది తన ఫామ్లపై అంతర్జాతీయ పేటెంట్ కోసం దరఖాస్తు చేసుకోగా తాజాగా పేటెంట్ హక్కు లభించింది. అయితే ఏ పంట దిగుబడిలోనైనా డి, ఏ, సి విటమిన్లు వచ్చేలా చేయవచ్చని తన సేద్యపు అనుభవాల ద్వారా రుజువు చేస్తున్నారు ఈ మట్టి మనిషి. వరి, గోధుమల్లోనే కాదు, చిరుధాన్యాలు, పండ్లు, కూరగాయల్లోనూ ఈ విటమిన్లు వచ్చేలా చేయవచ్చని చెబుతున్నారు ఆయన.
సేద్యంలో సరికొత్త ఆవిష్కరణలకు నిలయం ఈ సాగుభూమి. బంగారు పంటలు పండాలన్నా, భావితరాలకు ఆరోగ్యకరమైన ఆహారం అందాలన్నా ఇక్కడ అంకురార్పణ జరగాల్సిందే. మట్టి ద్రావణాలతో పంటలు పండించిన ఆ చేతులే నేడు మనుషుల్లో లోపిస్తున్న పోషకాలను అందించే సాధనంలా మారాయి. ఒక్క చుక్క రసాయన ఎరువు, పురుగుమందు లేకుండా ఎకరాకు మూడు వేలకు మించని పెట్టుబడితో విటమిన్ డి గోధుమను సాగుచేస్తూ లాభదాయకమైన దిగుబడిని పొందొచ్చని ఈ అభ్యుదయ రైతు సూచిస్తున్నారు. ఆరోగ్యకరమైన ఆహారోత్పత్తులను పండించి తిని రైతులు సుభిక్షంగా ఉండాలన్నదే ఈ రైతు ప్రధాన లక్ష్యం. అందుకే సేద్యంలో ప్రయోగాలు చేస్తూ భారతదేశ బ్రాండ్ని ప్రపంచ నలుమూలలా విస్తరించే ప్రయత్నం చేస్తున్నారు. రైతులు పండిస్తానంటే ఆ పద్ధతులను వారికి చెప్తానని, వ్యాపార అవసరాల కోసమైతే తన వద్ద అనుమతి తప్పనిసరి అని ఆయన అంటున్నారు.
ఇక్కడ మన రైతులకు నేను వివరంగా ఇప్పుడు చెప్పేది ఏంటంటే, ఈ ప్రక్రియ చేస్తే మీరు మీరు చేసుకుంటే మీ పొలాలల్లో చూసుకోండి, చేసుకొని తినండి. కానీ మార్కెటింగ్ చేసేటప్పుడు మాత్రం హక్కులు, ఇది నా దగ్గర హక్కులు తీసుకోవాలి, అనుమతి పొందాలి మార్కెటింగ్ కోసం. ఇది మీరు చేసుకొని తింటా అంటే ఇది ఎవరైనా తినవచ్చు. రైతు ఆరోగ్యంగా ఉంటేనే ఫస్ట్, రైతు ఆరోగ్యంగా ఉన్నాక ప్రజలకు తినిపించవచ్చు అంటే నా ఉద్దేశం అది. కనుక దీన్ని రైతులందరూ చూసి మార్కెటింగ్కు మరి ప్రభుత్వాలు వస్తాయా ఏదైనా కంపెనీలు వస్తాయా చూడాలి. ఇప్పుడు రైతులే సంఘటితమై కూడా పండించి మేము సూపర్ మార్కెట్లో అమ్ముతాము లేదా విదేశాలకు ఎగుమతి చేస్తాము అంటే కూడా అప్పుడు నేను అనుమతి ఇస్తేందుకు దీన్ని లైసెన్సింగ్ పద్ధతి అంటారు. అంటే పేటెంట్ హోల్డరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దీని అధికారం, అంటే ఇన్ని సంవత్సరాల మటుకు మీకు తీసుకోండి అని. కనుక ఈ ప్రక్రియ ఏందంటే పోషకాల విలువలే కాకుండా మళ్ళీ ఇది ఎరువుగా కూడా నేను ఎక్కించిన ఈ క్యారెట్లు, స్వీట్ పొటాటో, ఈ మొరంగడ్డ ఇవన్నీ నత్రజని, భాస్వరం ఆ పోషకాలు కూడా అందుతాయి. ఇదేదో ఖర్చుతో కూడుకున్నదంటే ఫర్టిలైజర్ కూడా అవసరం లేదు. ఇక ఇవి వేస్తుంటే ఆ గ్రీన్ పచ్చదనం వస్తుంది, గింజ కూడా మంచిగా గట్టిగా అవుతాయి, అన్ని పోషకాలు కూడా ఎత్తు ఎక్కుతాయి దీంట్లో. ఇప్పుడు ఇంత ఖర్చు అంటే రెండు మూడు వేలు మూడు నాలుగు వేలు పెద్ద ఖర్చు ఉండదు ఇది ఎకరాకు. అంటే ఒక బస్తా బియ్యం ఖరీదు కాదు ఇది, ఆ పోషకాలతో కూడింది. అంటే నీకు దిగుబడి కూడా ఏం తక్కువ రాదు దీంతో. దిగుబడి కూడా నీకు ముప్పై నలభై బస్తాలు వచ్చేది వస్తుంది, దాంట్లో కూడా పోషకాలు వస్తాయి. అన్ని ఎకర పొలంలో వచ్చిన దిగుబడి అంతా వరిలైనా గోధుమలైనా, గోధుమల చాలా వస్తుంది. కనుక పోషకాలను వెలగట్టే అది దాని ఒక ట్యాబ్లెట్ కంటే ఎక్కువ వస్తుంది దీనిలో. ఇంకా వరిలో కూడా ఇప్పుడు లేటెస్ట్ పంటల వంద ముప్పై నుంచి మూడు వందల చిల్లర వచ్చింది. అంటే సంవత్సరానికి ఇంత అభివృద్ధి చేయటం జరుగుతుంది. కనుక మనం ఈయన ఇవన్నీ ప్రక్రియను రైతులు ఆచరించి ప్రభుత్వాల మీద ప్రెజర్ తెచ్చి ఈ టెక్నాలజీ మనం వాడుకుందాము, లేకపోతే ప్రభుత్వాలు కూడా ముందుకొచ్చి టెక్నాలజీ మన దేశానికి ఎగుమతి చేద్దాం. ఇది మన ఇండియన్ ఇన్నోవేషన్ కదా, బయటి దేశాల ప్రక్రియ టెక్నిక్ కాదు కదా, మన దేశంలోనే వాడి బయట ఎగుమతులు చేద్దామని ఉత్సాహం ఉంటే నేను ప్రభుత్వంతోనే కానీ ప్రైవేట్ కంపెనీ, ఇంకా ప్రభుత్వాలు రాకపోతే ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వచ్చు, లేదా మన దేశంలోనే రైతుల సంఘటిత సొసైటీ వాళ్ళు వస్తే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అని నేను చెప్తున్నాను అందరికి.
ఏ పంట సాగు చేసినా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం పొందాలి. అప్పుడే రైతుకు సాగు గిట్టుబాటు అవుతుంది. అది రసాయనిక సేద్యం ద్వారా అయితే అస్సలు సాధ్యపడదన్నది ఈ అభ్యుదయ రైతు వాదన. ప్రకృతి సేద్యంతోనే రైతుకు లాభం తథ్యమని అంటున్నారు. తినేవారికి ఆరోగ్యకరమైన ఆహారం లభిస్తుందని చెబుతున్నారు. అందుకు తన వ్యవసాయ క్షేత్రాన్నే ఓ ఉదాహరణగా చూపిస్తున్నారు. పూర్వకాలపు పద్ధతులకు తోడు నేడు అందివచ్చిన సాంకేతికతను తనకు అనువుగా మార్చుకున్నారు ఈ అభ్యుదయ రైతు. డ్రిప్ ఏర్పాట్లోనూ నూతన విధానానికి తెరలేపారు. పంట ఎత్తు ఎదుగుదలకు అనుగుణంగా ప్రత్యేకంగా పంట చుట్టూ స్టాండ్లను ఏర్పాటు చేసుకున్నారు. ఈ క్షేత్రంలో ఇదే ప్రత్యేక ఆకర్షణ అని చెప్పొచ్చు.
వ్యవసాయం అంటే ఇందులో ఏమొస్తుంది, ఇది ఏంటిది అనేది జనాలకు, అంటే ఇప్పుడు యువత చదువుకున్నోళ్ళు దీని వైపు చూడటం లేదు. ఇప్పుడు కోటి విద్యలు కూటి కోసం అని మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. అది ఆ కోటి విద్యలు, ఈ కూడు అనేది ఇందులో కూడా మంచి తిండి అనేది, ఇప్పుడు తిండే ఔషధం అన్నప్పుడు దీని విలువలు పెరుగుతాయి. అంటే ఔషధం ఎట్లయితుంది అంటే ఇంట్లోనే పోషకాలు వృద్ధి చెందితే ఇది ఈ మనిషికి ఇవి తిన్న మనిషి ఏ రోగం నొప్పులతోని ఏది ఉండడు, హెల్తీగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. మళ్ళీ సహజ సిద్ధంగా పండింది ఏదే కానీ మనిషిని ఆరోగ్యమే కాక ఉల్లాసంగా ఉంచుతుంది. అదే కెమికల్ రసాయనిక ఎరువులతో పండింది, రసాయనికాలతో పండింది అంటే ఆ కెమికల్లీ కంటామినేటెడ్ మైండ్ అయిపోతుంది. అంటే కలుషిత వాతావరణం, ఆ మైండ్ అనేది మనం మన ఉల్లాసం అంతా కెమికల్ మీదనే ఉంటుంది ఇక. అంటే కెమికల్తో ఏం ఉల్లాసం ఉండదు, ఏముండదు, న్యాచురాలిటీ ఉండదు, అంటే ప్ర సహజ సిద్ధమే ఉండదు. కనుక ఈ ఫుడ్ తింటున్నాం కనుక ఈ ఫుడ్డులో ఉన్న యువత ఇప్పుడు ఎట్లా ఆకర్షితులు కావాలంటే మనం కూడా ఇటువంటి ఈ రకమైన కొత్త పద్ధతులు అనుసరించాలి. విదేశాలకు ఎక్స్పోర్ట్ టెక్నాలజీ మనది ఇప్పుడు, ఇది భారతీయుల ఇన్వెన్షన్ కనుక ఈ టెక్నాలజీని వాడుకొని ప్రభుత్వాల మీద ఇది తెచ్చి దీన్ని ఫారెన్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఇప్పుడు మనం టెక్నాలజీ మనదైనప్పుడు మనం ఎన్ని దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక భారతదేశంలో ఏ కూరగాయ పండినా పండ్లు పండినా అన్నీ సిస్టమేటిక్గా సేంద్రియంగా లేదా కాలుష్యం లేకుండా, అంటే కంటామినేషన్ లేకుండా పండించి దాన్ని ఎవరన్నా టెస్ట్ చేసుకొని, ఇప్పుడు నేను గోధుమలు ప్రపంచంలో ఎక్కడ పంపించినా దాంట్లో ఏమి రెసిడ్యూస్ రావు, అంటే కలుపు మందు రాదు, నాకు పురుగు మందులు రావు, అవశేషాలు ఏది రాదు, అన్ని పోషకాలతో కూడుకున్న గని ఇది. వీటిది వెలకట్టలేము. నువ్వు ఎంత డిమాండ్ చేసి పేటెంట్ హక్కులు మనకున్నాయి కనుక ఎంత డిమాండ్తోనన్నా అమ్ముకోవచ్చు.
కనుక యువత ఇప్పటి నుంచి అయినా కొంచెం మేల్కొని.
విటమిన్ డి గోధుమ సాగులో ఎలాంటి రసాయనాలు వాడలేదు. ప్రత్యేక మిశ్రమాలను వినియోగించలేదు. ప్రకృతిలో సహజంగా పండే ఆహార పదార్థాలే పంటకు ఎరువుగా మారాయి. ఇప్పటికే రూపొందించిన మట్టి ద్రావణాలకు తోడు క్యారెట్, చిలగడదుంప, మొక్కజొన్న పిండి మిశ్రమాలని పంటకు వినియోగిస్తున్నారు. అందుకేనేమో ఇప్పుడు చూస్తున్న పంట ఎంతో ఆరోగ్యకరంగా, ఇక్కడ వాతావరణం ఆహ్లాదమయంగా ఉందని అనిపిస్తోంది. రసాయనాల ఊసు లేకపోవడంతో ఇప్పటివరకు పంటలో కలుపు సమస్య రాలేదు. దీంతో కూలీల అవసరం లేదు. దీన్ని బట్టి ఈ విధానంలో పంటలు సాగు చేయటం వల్ల ఎంత ఖర్చు ఆదా అవుతుందో రైతులే అర్థం చేసుకోవచ్చు. పూర్వపు సంప్రదాయ పద్ధతులే కాదు, నేటి ఆధునిక విధానాలను తన సాగుకు అనువుగా మలుచుకున్నారు Chintala Venkat Reddy. Rain drip irrigation టెక్నాలజీని ఉపయోగించుకుని పొలం చుట్టూ స్టాండ్లను ఏర్పాటు చేసుకుని గోధుమ చేనుకు నీరు అందిస్తున్నారు. సమయానుకూలంగా నీటిని అందిస్తూ నాణ్యమైన దిగుబడిని పొందుతున్నారు.
వ్యవసాయం చేస్తే ఏం వస్తుంది అన్న నేటి యువత భావన. అందుకే యువత సేద్యం వైపు కన్నెత్తి చూడడం లేదని తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు పద్మశ్రీ Chintala Venkat Reddy. కోటి విద్యలు కూటి కోసమే అన్న ఒక్క సామెత ఈ ప్రశ్నకు సరైన సమాధానం చెబుతుందంటున్నారు. నేటి యువత అందివస్తున్న సరికొత్త టెక్నాలజీని వినియోగించుకుని లాభసాటి సాగు దిశగా అడుగులు వేయాలని పిలుపునిస్తున్నారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో పూర్తి ప్రకృతి విధానంలో సాంకేతికతను అందిపుచ్చుకొని పంటలు పండించి విదేశాలకు మన దేశ పంట ఉత్పత్తులను ఎగుమతి చేయగలిగితే సేద్యం లాభదాయకమవుతుందని అంటున్నారు.
ఇప్పుడు ఎన్ని చదువులు చదివినా మొన్న కరోనా అప్పుడు అందరూ ఇంటికే పరిమితమయ్యారు. కానీ వ్యవసాయదారుడు మాత్రం ఇంట్లో కాదు, ఓపెన్ ఎయిర్లో ఉన్నాడు, పని చేసుకుంటూనే ఉన్నాడు, ఎవరు ఎవరు ఆపలేరు ఆయన. కనుక ఈ కోటి విద్యలు కూటి కోసం ఈ కూడు మంచిగా వచ్చింది, మంచి వాతావరణం వచ్చి మంచి తిండి పంచితే మంచి అన్నది పంచమన్నారు, పెంచమన్నారు. ఎవరు దీన్ని దాపెట్టుకోమని ఎవరు చెప్పలే మంచిని. కనుక ఈ యువత అంతా ముందుకొచ్చి ఉత్సాహంగా, వాళ్ళకి దీని ఉత్సాహం తెలియదు, ఈ ఫుడ్ తింటే కానీ వాళ్ళకు దీంట్లో ఉన్న ఉత్సాహం అనేది వస్తుంది. నేను గత పదిహేను సంవత్సరాలతో తింటున్నా కనుక నాకు ఇప్పుడు అంతకంటే ముందు ఎంత వీక్నెస్ ఉండేనో, ఎంత ఏదైనా ఫోన్ నెంబర్ చెప్తే రెండు రెండు అక్షరాలు అడుగుతుంటే నైన్ ఎయిట్ టూ టూ అట్లా. ఇప్పుడేమో పది నెంబర్లు గుర్తు చేస్తున్నాయి. నువ్వు పది నెంబర్లు చెప్తే ఎంబడే మైండ్లో పెట్టుకొని ధనాధన టక్కున కొట్టేస్తా. అంటే ఇదేంది, దేని ఘనత అంటే ఈ మంచి తిండి ఆహారం ఘనత అది.
నువ్వు తిన్నది ఇవన్నీ గుర్తుండేది. కనుక యువతకు అంత ఇక్కడి వైపు మొగ్గు చూపురు. ఇప్పుడు రాను రాను మళ్ళీ పాతకాలం నాటి వ్యవసాయానికి దిగి విదేశాలకు నాణ్యమైన ఫుడ్డును తినిపించడం, మన భారతీయ ఇండియన్ ఫుడ్ అంటే అందరూ ఆస్వాదించేటట్టు చేసుకోవాలి.
ఇది వాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.